ఇక కాంగ్రెస్ నాయకులు బీసీలను మోసం, దగా చేసి ధర్నా చేస్తున్నారని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ నాయకులు బీసీ డిక్లరేషన్లో రిజర్వేషన్లతో పాటు సంవత్సరానికి ఇరవై వేల కోట్లలాగా ఐదు సంవత్సరాలకు లక్ష కోట్లు బీసీ సప్లాన్ ఇస్తామన్నారని గుర్తు చేశారు.
నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, మీరు బీసీ డిక్లరేషన్లో ఒక ఈ రిజర్వేషన్ల మాటను ఇయ్యలేదు. మీరు ఏమేం మాటలు చెప్పినారు? సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తామన్నారు, ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ బీసీలకు ఇస్తామన్నారు, బీసీ సబ్ ప్లాన్ పెడతామన్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాల్లోనే కాదు ఉద్యోగాల్లో, ఉపాధిలో, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కూడా ఇస్తామన్నారు. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ప్రభుత్వాన్ని అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, మీ చేతిలో ఉన్నాయేమో చేస్తలేరు. మీ చేతుల్లో బీసీ సప్లాన్ ఉన్నది, చేయండి. మీ చేతుల్లో బీసీలకు లక్ష కోట్ల బడ్జెట్ ఇచ్చే అవకాశం ఉంది, చేయండి. రెండు బడ్జెట్లు పెట్టారు, ఒక్కొక్క బడ్జెట్లో ఇరవై వేల కోట్లు అన్నారు, రెండు బడ్జెట్లు కలిపి కూడా ఇరవై వేల కోట్లు పెట్టలేదు, అందులో ఖర్చు అయితే పదివేల కోట్లు కూడా దాటడం లేదు. అందుకే మరి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరేది, మీ చేతుల్లో ఉన్న పనులు ముందు చేయండి, అట్లయితేనే బీసీలు నమ్ముతారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ ఒక్క ప్రభుత్వ కాంట్రాక్ట్లైనా ఇప్పటివరకు ఈ రెండేళ్లలో ఇచ్చినారా? ఇవ్వలేదు. ఎంబీసీ మంత్రిత్వ శాఖ పెడతామన్నారు, ఎందుకు పెట్టలేదు? బీసీ సబ్ ప్లాన్ ఎందుకు పెట్టలేదు? ఏ కారణం చేత నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యలో, ఉద్యోగాల్లో మీరు ఇస్తలేరు? కేవలం రాజకీయాలే కాదు కదా, రాజకీయాల్లో నలభై రెండు శాతం వాటా వస్తే మరి డెఫినెట్ గా రాజకీయ నాయకులకు లాభం అవుతుంది. కానీ బీసీ జాతికి లాభం కావాలంటే, బీసీల్లో ఉండే నిజంగా పేదవారికి లాభం కావాలంటే నలభై రెండు శాతం కాంట్రాక్ట్లు ఇవ్వండి, నలభై రెండు శాతం విద్యలో అవకాశాలు ఇవ్వండి, నలభై రెండు శాతం ఉపాధిలో అవకాశాలు ఇవ్వండి. అట్లాగే ఇరవై వేల కోట్ల బడ్జెట్ మీరు చెప్పినట్టు పెట్టండి, బీసీ సబ్ ప్లాన్ పెట్టండి, అప్పుడు నమ్ముతారు మిమ్మల్ని తప్ప ఇక్కడ ఢిల్లీకి వచ్చి డ్రామా చేసి ఇంకెవరో అడ్డం పడుతున్నారని ఊహాజనితమైన శత్రువులను చూపెట్టి తప్ప.